Hi, welcome to Butterfly Collections. ఈరోజు మన బటర్ఫ్లై కలెక్షన్స్లో చైన్ తాళీ చైన్స్ అయితే చూపిస్తున్నానండి. నియర్లీ టెన్ డిజైన్స్ అయితే ఉన్నాయి ప్రెసెంట్. థర్టీ ఇంచెస్లో చూపిస్తున్నాను ఫస్ట్. అండ్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine double five three six eight seven zero nine two. C O D option అయితే లేదండి, only online payment. A P Telangana వచ్చేసి three to five days delivery time ఉంటుంది. అండ్ అదర్ స్టేట్స్ వచ్చేసి five to ten days. Payment number వచ్చేసి nine double five three six eight seven zero nine two. PhonePe, Google Pay, Paytm అవైలబుల్గా ఉంది. ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఇదండి. ఇది ప్యూర్ పంచలోహం మీద మైక్రోగోల్డ్ ప్లేటెడ్ పాలిష్ వచ్చిన చైన్ అనమాట. థర్టీ ఇంచెస్లో అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. డిజైన్ దగ్గరగా చూడండి. ఇది మైక్రోగోల్డ్ ప్లేటెడ్ పాలిష్ వచ్చిన చైన్ అండి. దీనిపైన గోల్డ్ పాలిష్ అనేది పోయిన తర్వాత కాపర్ షేడ్ అయితే వస్తుందండి. కాపర్ షేడ్ రిమూవ్ అయిపోయినాక పంచలోహం కలర్ అయితే వస్తుంది. గోల్డ్ పాలిష్ పోయిన తర్వాత మళ్ళీ దీన్ని రీపాలిష్ చేయించుకొని యూస్ చేసుకోవచ్చు. అలా ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే పర్చేస్ చేయండి. వీడియోని అయితే ఫుల్గా చూసిన తర్వాతనే మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. వీటి ప్రైస్ వచ్చేసి seven fifty rupees with free షిప్పింగ్లో వస్తుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. And next design rope chain. ఈ చైన్ ప్రైస్ వచ్చేసి seven fifty rupees. Seven fifty rupees with free షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ థర్టీ ఇంచెస్లో అయితే ఉన్నాయండి. Next design price seven fifty rupees with free shipping. And next seven fifty rupees. ఇంతకు ముందు డిజైన్ని ఇది కంపేర్ చేసుకోండి. డిజైన్ వేరియేషన్ అయితే ఉందండి. ఇది బాక్స్ పైన చిన్న గీతలాగా వస్తుంది. ఇది వచ్చేసి ప్లెయిన్గా వస్తుంది. And next design ప్రైస్ వచ్చేసి seven fifty rupees with free షిప్పింగ్లో వస్తుంది. థర్టీ ఇంచెస్ చైన్స్ అండి ఇవి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్, ఇది సైడ్స్ అయితే చెక్కుడు వస్తుందండి. ఇది కడ్డీ డిజైన్ అనమాట, చిన్నగా వస్తుంది. సైడ్ ఏమో ఇలా చెక్కుడు వస్తుంది మనకి. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. థర్టీ ఇంచెస్లో అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. And next design five plus one five plus one model ప్లెయిన్గా వస్తుందండి. ఎటువంటి చెక్కుడు ఉండదు మనకి, ఇలా ప్లెయిన్గా అయితే వస్తుంది. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి seven fifty rupees with free షిప్పింగ్లో వస్తుంది. అండ్ ఫైవ్ ప్లస్ వన్ మోడల్లోనే ఇంకొక ప్యాటర్న్, ఇది పైన ఇట్లా గీతలు అయితే వస్తాయండి. ఈ ఫైవ్ ప్లస్ మోడల్లోనే గీతలు వస్తున్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి seven fifty rupees with free shipping. And next design five plus one మోడల్లోనే side చెక్కుడు వస్తుందండి ఇది మనకి. అండ్ ఈ డిజైన్ ప్రైస్ వచ్చేసి seven fifty rupees with free షిప్పింగ్లో వస్తుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ లాస్ట్ డిజైన్ నాంతాడు ప్యాటర్న్లోనే కొంచెం గట్టి చేత అండి ఇది. Seven fifty rupees. ఇవి fully micro gold plated polish అయితే వచ్చిన చైన్స్ అండి. పంచలోహం మీద మైక్రో గోల్డ్ ప్లేటెడ్ పాలిష్ వచ్చిన చైన్స్ అనమాట. ఇవి థర్టీ ఇంచెస్లో అవైలబుల్గా ఉంది. ఈరోజు తాళీ చైన్స్ కలెక్షన్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో ట్వంటీ ఫోర్ ఇంచెస్ అవైలబుల్ ఉన్న చైన్స్ అయితే చూపిస్తాను. Thanks for watching.